Hi friends, welcome to Meejaskitchen. Friends, ఈరోజు ఒక మంచి snacks రెసిపీ. పిల్లలు పాలకూర తినరు కదా, చాలా మట్టుకు పాలకూర తినని వాళ్ళకి ఇట్లా బజ్జీల్లాగా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తినేస్తారు. పాలకూర చాలా healthy. ఇంకా పాలకూర బజ్జీలు అయితే అసలు చాలా సూపర్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను రెండు కప్పుల బేసన్ పిండి తీసుకున్నా. బేసన్ పిండి ఒకసారి జల్లించుకోండి. నేను ఇది మంచిగా జల్లించి పెట్టుకున్నది. ఇది ఒక స్పూన్ అంతా, ఒక టీ స్పూన్ అంతా ఓమా యాడ్ చేసుకొని, ఉప్పు సరిపోయినంత ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా అదంతా మిక్స్ చేసుకోండి. వాటర్ వేయకముందు ఒకసారి అన్నీ ఓమా ఉప్పు పిండిలో కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒక కప్పు వాటర్ తీసుకున్నా నేను. టూ కప్స్ వేసినాం కదా బేసన్ పిండి. ఆ ఒక్క కప్పు వాటర్లో ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా ఎన్ని సరిపోతాయో చూడండి. ఫస్ట్ ఒకటేసారి వాటర్ వేయొద్దు, మెల్లగా మనము చపాతీకి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా ఫస్ట్ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ పిండిని ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి వాటర్ వేసినామంటే పిండిలో ఏంటంటే అవి ఇట్లా ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట. ఒకటేసారి వాటర్ వేస్తే బేసన్ పిండి మళ్ళీ తర్వాత మనం ఉండలు కలపనికి చాలా టైం పడుతుంది, కరెక్ట్గా కాదు. ఇది మనము పిండి మిక్సీ జార్లో కూడా కలుపుకోవచ్చు ఈజీగా. ఇదైతే నేను ఇప్పుడు చేయితో కలుపుతున్నా, ఒకసారి చూసేయండి. వాటర్ ఇప్పుడు మనకు ఒక కప్పు వాటర్ అయిపోయినాయి, ఇది ఇంకొక కప్పు వాటర్. ఇప్పుడు మనం ఆ కప్పు వాటర్ అయిపోయి ఆ వాటర్ మనకి టైట్ పిండి కలపడానికే సరిపోయింది. ఇది ఇంకొక కప్పు వాటర్. ఇట్లా మనము పెరుగు చిత్త కొట్టే దాంతో ఎగ్ బీటర్తోని ఇట్లా మంచిగా మిక్స్ కొన్ని కొన్ని మళ్ళీ వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసినామంటే పిండి మంచిగా మిక్స్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా వద్దు అనుకుంటే ఫస్ట్ కొన్ని వాటర్ వేసి మిక్సీ జార్లో ఒకసారి గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఇంకా బ్యాటర్ కన్సిస్టెన్సీని చూసుకొని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ మిక్సీలో తిప్పేసుకున్నారంటే అది చాలా ఈజీ ప్రాసెస్. మిక్సీలో తిప్పేసుకున్న తర్వాత వాము యాడ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇంకో కప్పులో కూడా మనం తీసుకున్న వాటర్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, కొన్ని మిగిలినాయి మనకి. ఇట్లా ఒకసారి ఇట్లా ఫింగర్ పెట్టి మనం చెక్ చేసుకుంటే మనకి అది కన్సిస్టెన్సీ తెలుస్తుంది. ఫింగర్ నుంచి ఇట్లా పడిపోద్ది అనమాట పిండి. ఓకే, అది కరెక్ట్గా బజ్జీలు వేసుకోవడానికి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక చిన్న చిటికెడంతా సోడా యాడ్ చేసుకోండి. సోడా వద్దనుకుంటే సోడా అవాయిడ్ చేసుకొని పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వండి, అప్పుడు అవి సాఫ్ట్గా అవుతాయి. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఒక చిటికెడంతా సోడా యాడ్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా మనకి టూ కప్స్లో ఒక చిన్న టేబుల్ స్పూన్ అన్ని వాటర్ మిగిలినాయి. ఓకే, ఇప్పుడు మన పాలకూర ఉంటుంది కదా, ఇట్లా పెద్ద పెద్ద ఆకులన్నీ తీసుకొని అది ఉప్పు నీళ్ళల్లో మంచిగా ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అది మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి పాలకూర అవన్నీ. ఇప్పుడు ఆ పాలకూరని, పాలకూర చాలా సన్నగా ఉంటుంది కదా, అయితే రెండు రెండు తీసుకోండి పాలకూర ఆకులు రెండు రెండు తీసుకొని పిండిలో ఇట్లా మనము పెట్టేసుకొని ఆయిల్లో వేసుకునేప్పుడు ఈజీగా అయిపోతుంది మనకి. ఇప్పుడు సేమ్ వీడియోలో చూపించినట్టు చూసేయండి. సేమ్ వీడియోలో చూపించినట్టు పాలకూరని ఇట్లా రెండు రెండు ఆకులు తీసుకొని పిండిలో అద్దేసుకొని పెట్టుకోండి. ఆయిల్లో మనము ఈజీగా వేసేయచ్చు అనమాట. అప్పటి వరకు పక్క ఇవి పెట్టుకునే అంత లోపల మనం ఆయిల్ హీట్కి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేంత లోపల ఇవన్నీ మనం ఇట్లా సెట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిపోతుంది. అప్పుడు మనం ఈజీగా ఒక్కొక్కటి ఇట్లా ఆ రెండు రెండు ఆకులు కలిపి పెట్టినాం కదా, ఈజీగా ఆయిల్లో వేసేయచ్చు. ఆయిల్ ఒకసారి హీట్ అయిన తర్వాత మనం మీడియంలో పెట్టుకోవాలి, లేకపోతే పాలకూర బజ్జీలు అనేటివి తొందరగా బ్రౌన్ అయిపోతాయి, లోపల పా ఆకు కాలదు, పాలకూర కాలదనమాట. సో మనం మీడియం టు లో మీడియం ఫ్లేమ్లో వీటిని మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సో ఇట్లా కాల్చుకొని మనం వీటన్నిటిని మంచిగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, పాలకూర నిజంగా చాలా healthy, పిల్లలకు ఇట్లా చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు. సో తప్పకుండా ఇది పాలకూర బజ్జీలు ట్రై చేయండి. ఇంకా లాంగ్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. పాలకూర బజ్జీలు టేస్ట్ చేద్దాము. సూపర్.